హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే అమ్మ ఆనకాయ ఒట్టి చేపల కూర అయితే చేస్తుంది. అమ్మ చేస్తే అయితే నాకు చాలా ఇష్టం ఈ కూర. చాలా మంచిగా చేస్తుంది అనమాట. అందుకే అమ్మ చేస్తే ఇష్టం. మేము వండిన దానికన్నా అమ్మ వండితే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ కూడా కొంచెం నూనె గిట్ల అన్నీ తగ్గించి తగ్గించేస్తుంది. మేము ఎక్కువ వేసినా అంత టేస్ట్ ఉండదు, కానీ అమ్మ వండితే అయితే చాలా బాగుంటుంది. అప్పుడు అమ్మమ్మ ఎట్లా చేసేది అమ్మ?
మీరన్న ఇట్లా వండుతున్నారా? మా అమ్మ అయితే అన్నీ ఒకసారి కలిపి పెట్టేది.
అవును, నాకు కూడా గుర్తుంది.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ కోసి ముక్కలు అన్నీ నూనె కూడా ఇంట్లోనే పోసేది, కాగబెట్టపోయేది నూనె ఇంట్లోనే పోసి ఉప్పు అంతా పోసి కలిపిపోయేది పెట్టేది.
అవును
ఇక అన్నీ వేసేది.
అవును, అదే ఉడికేది ఇక.
రెండే మంటలకు నిప్పుల మీదనే ఉండేది మా అమ్మ.
అయితే మనమేమో కష్టపడి వంట దగ్గర కూర్చొని చేసేది కదా, ఆ కష్టం లేకుండా అప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు అన్నీ కలిపి పెట్టి వండుకునేది అనమాట. కానీ టేస్ట్ ఉండేది అప్పుడు.